కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా సంక్షేమమే లక్ష్యంగా ఎన్నో పథకాలు అమలు చేస్తున్నాయని, అందులో ఉచిత గ్యాస్ కనెక్షన్ల పంపిణీ ఉజ్వలమైన పథకమని ప్రభుత్వ విప్ ఇచ్చాపురం ఎమ్మెల్యే బెందాళం అశోక్ అన్నారు. శ్రీకాకుళం జిల్లా కవిటి మండల కేంద్రంలోని భారత్ గ్యాస్ ఆవరణలో గురువారం జరిగిన ఉజ్వల త్రీ పాయింట్ ఓ ఉచిత గ్యాస్ కనెక్షన్ల పంపిణీ కార్యక్రమంలో విప్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం మహిళల భవిష్యత్తు కోసం అనేక పథకాలు అమలు చేస్తోందని, అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం ఉజ్వల పథకం పేరుతో పూర్తి ఉచితంగా గ్యాస్ కనెక్షన్లు అందిస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం ఏడాదికి మూడు ఉచిత సిలిండర్లు అందిస్తూ మహిళలకు ఆర్థికంగా అండగా నిలుస్తోందని తెలిపారు. ఈ పథకాన్ని మహిళలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. Bharat gas distributor K Venkatrao, sleeping partner Prasadarao మాట్లాడుతూ మండలంలో నూట ఇరవై ఆరు ఉచిత గ్యాస్ కనెక్షన్లు ఉచితంగా అందించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ మణిచంద్ర ప్రకాష్, పిఏసీఎస్ అధ్యక్షుడు Erra Basudev Pradhan, Kalinga corporation director Barla Chinnababu, Z R U C C member శ్రీనివాసరావులో, T D P మండల అధ్యక్షుడు పొందల కృష్ణారావు, నాయకులు బెందాలం రమేష్, బెందాలం తిరుమల కుమార్, సంతోష్ పట్నాయక్, పుల్లట సంతోష్, ఆరింగి రాజు, హరికృష్ణ బిసాయి తదితరులు పాల్గొన్నారు.
సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ప్రతి ఒక్క ఇంటికి కూడా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మొదలు పెట్టారు. మన అదృష్టం, అది కూడా మన ఇచ్చాపురం నియోజకవర్గం ఈదుపురంలోనే మొదలు పెట్టారు. కాబట్టి మీకు ఏదైతే ఈ ఉజ్వల త్రీ పాయింట్ ఓ అనే కార్యక్రమం ఉందో ఈ కార్యక్రమాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. నెక్స్ట్ నుంచి రాష్ట్ర ప్రభుత్వం మీకు ఇస్తున్నటువంటి ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా మీ అందరికీ అందజేసే కార్యక్రమం అనేది జరుగుతుంది. అయితే మీటింగ్ పెట్టడం ఎందుకు? ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ పార్టీ సింపథైజర్స్ కాబట్టి వీళ్ళకి ఉంటుంది. కానీ ఆడపిల్లలకి ఎందుకు ప్రత్యేకంగా మీటింగ్ అంటే, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో ఏం జరుగుతుందో మీ అందరికీ వివరించాల్సినటువంటి బాధ్యత కూడా మా అందరి మీద ఉంది. ఎన్నో కార్యక్రమాలు, ముఖ్యంగా సూపర్ సిక్స్ అనే హామీలు. ఈ సూపర్ సిక్స్ అనే హామీల్లో ప్రధానమైనటువంటి కొన్ని అంశాలు అన్నీ కూడా మ్యాక్సిమం అన్నీ కూడా యువ అంటే మహిళలకు సంబంధించినటువంటి అంశాలు. ఈరోజు మీరు తీసుకోండి, ఉచితంగా గ్యా మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చే కార్యక్రమం, అలాగే తల్లికి వందనం అనే కార్యక్రమం, ఈరోజు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా డబ్బులు అందించే కార్యక్రమం చేస్తారు. దాని తర్వాత మీకు అన్నింటికన్నా ముఖ్యమైనది ఈరోజు ఉచితమైనటువంటి బస్సు. ఎందుకంటే దయించి మీకు నా అభ్యర్థన కూడా ఏంటంటే, మగోళ్ళు కూడా కొంచెం అప్పుడప్పుడు రెండు సీట్లు ఇస్తూ ఉండండి, మరి మీరే కూర్చొని మమ్మల్ని ఎంట పెడుతున్నారు కాబట్టి ఉచితమైనటువంటి బస్సు.